Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
సురేష్ గారు, ఉదయగిరి.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అత్యధికంగా పేదలు ఉండే నియోజకవర్గం. ప్రధానమైన సమస్య డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ సృజల పథకం కింద దాదాపుగా ఎనిమిది మండలాల్లో ఎనిమిది మదర్ ప్లాంట్లు, అలాగే ఒక్కొక్క మండలానికి ఇరవై రెండు డిస్పెన్సరీ యూనిట్స్, నాలుగు ట్రాక్టర్స్, ట్యాంకర్స్ కానీ ఇవన్నీ దాదాపుగా ఇరవై ఆరు కోట్లు బడ్జెట్ తోటే వర్క్ చేయడం జరిగింది అధ్యక్ష. అది ఆ టైంలో కంప్లీట్ అవ్వలేదు. ఒక ఇంకొక ఐదు కోట్లు అయితే అది కంప్లీట్ అయ్యే సందర్భం అయితే తర్వాత వచ్చిన గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. అవి ఒక్కటి కూడా ఒక ఒక్క మదర్ ప్లాంట్ తప్పితే మిగతా మదర్ ప్లాంట్లన్నీ కూడా వాడుకలోకి రాలేదు. దయచేసి నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. త్వరితగతిన దాన్ని అడ్రస్ చేస్తే దాదాపుగా ముప్పై వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య తీరుతుంది అధ్యక్ష. తమ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.